హలో అండి, నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారు? పొద్దు పొద్దున్నే ఫైవ్ థర్టీకి అండి. ఏమన్నా చలి ఉందా బాబోయ్! అంత ఫైవ్ థర్టీకి ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారా? ఇంకెక్కడికి, మేడారం సమ్మక్క సారలమ్మ తల్లుల దగ్గరికి. మార్నింగ్ మార్నింగే బయలుదేరామండి. ఫైవ్ థర్టీ కల్లా మా వారు మా దుర్గమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి, జాగ్రత్తగా వెళ్ళొచ్చేటట్టు చూడు తల్లి, అంతా నీదే భారమని ఆయన వచ్చేసాడు. మమ్మల్ని కార్లకి వెళ్ళి దిగనివ్వలేదండి. మళ్ళీ దిగితే అందరం సెట్ అవ్వాలి కదా. అలా వెళ్తుంటే హన్మకొండ దాటేసరికి సన్ రైజ్ అండి, ఎంత బాగుందో. దాన్ని చూస్తూ ఫుల్ సాంగ్స్ కార్లో మంచి వాల్యూమ్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇంక ఇక్కడ వీళ్ళ కార్లో వీళ్ళందరూ చూడండి. మా వారైతే రెండు చేతులు స్టీరింగ్ వదిలేసి హాయ్ హాయ్ చెప్పుకుంటూ, ఇక్కడ మా ఆడపడుచు నా మైదాకు చూపి, నా మైదాకు చూపి ఎంత ఎర్రగుందో అని ఆమె చూపించుడు. ఇక్కడ మా అమ్మ, మా అత్తమ్మ, నా చిన్న కొడుకు భలే ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. కానీ ఇందులో ఒక్కటే ఒక్క మిస్ అయింది, నా పెద్ద కొడుకు. తనకి ఈసారి స్కూల్ టెన్త్ కదా, పర్మిషన్ లేదు. అయినా మళ్ళీ వెళ్తానండి నా పెద్ద కొడుకు ఎగ్జామ్స్ అయిపోయాక. ఎంత బాగుందో మేడారము, ఆ వైభవం చూడాలి అమ్మవారిది. ఎంత రెనోవేషన్ చేస్తున్నారండి బాబోయ్, రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎంత అంటే అంత బాగుంది. కానీ మే వరకు, ఏప్రిల్ ఆర్ మేలో వరకు వెళ్తే కంప్లీట్గా కరెక్ట్ చూడొచ్చండి మేడారంని. జంపన్న వాగు ఇక్కడ కూడా ఫుల్ నల్లలు పెట్టారు. ఇంకా ఇయ్యప్రాలు చూడండి, వీళ్ళు వియ్యప్రాలు కాదండి బాబోయ్, మంచి ఫ్రెండ్స్. ఇద్దరు చేతులు పట్టుకొని నడుస్తారు ఎక్కడికి వెళ్ళినా. ఇద్దరికి మోకాళ్ళ నొప్పులు కదా, ఒకరికొకరు మంచిగా ఫ్రెండ్షిప్ లాగా వెళ్ళిపోతారు. చూడండి ఇక్కడ ఎంత ఎంత బాగుందంటే, ఎంత రెనోవేషను. ఇంక ఇక్కడ మేమైతే దర్శనానికి బయలుదేరాము. చూడండి వెనుకుంటారు వియ్యప్రాలు దోస్తాన్లు. ఆ స్తూపాలు చూడండి బాబు ఎంత బాగున్నాయో. ఆ నైట్ పెద్ద పెద్ద క్రేన్లతోటి పెట్టారు అవి. కానీ ఒక్కటి ఏంటంటే లోపలికి వెళ్ళలేకపోయామండి గద్దెల లోపలికి. ఆ రోజే సీతక్కొచ్చారు, ఫుల్ రష్, ఫుల్ వర్క్ అవుతుంది, గద్దెల లోపల కూడా వర్క్ అవుతుంది. చూడండి వాళ్ళు ఇసుక పోస్తున్నారు. వెళ్ళలేదు. కాకున్న దర్శనం చాలా బాగా జరిగింది. చాలా బంగారం దొరికింది మాకు ఆ తల్లుల దీవెనతోటి. ఇంక ఇక్కడ అక్కడ దర్శనాలు అయిపోయాక చెట్ల కిందకి వచ్చి పల్లికాయ కొనుక్కొని తినుకుంటూ వంటలు చేసుకుంటూ, ప్రతి ఇంట్లో ఒక వంటలక్క ఉంటుంది కదా, మా ఇంట్లో నేనేనండి బాబోయ్. ఎక్కడికి వెళ్ళినా నా చేతిలో ఒక గంట పెడతారు, అది చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు మాత్రం వియ్యపురాలు మంచి పల్లికాయ కొనుక్కొని తింటున్నారు. ఇంక ఇక్కడ మా వారు సెల్ఫీల పిచ్చి, వీడియోస్ పిచ్చి, నాలాగా అన్ని వీడియోలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ. అదేంటో బయటికి వెళ్ళి చెట్ల కింద వండుకొని తింటే అది ఎలా వండినా చాలా టేస్ట్ ఉంటుందండి బాబోయ్. మరి ఇంట్లో అంత శ్రద్ధ పెట్టి వండుతామా, అంత అనిపించదు. ఇంక ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ డే జంపన్న వాగులో స్నానాలు చేసి మళ్ళీ ఒక్కసారి తల్లులను దర్శించుకొని, మళ్ళీ వచ్చేలా చూడు తల్లి నీ దగ్గరికి అని, చల్లగా చూడు తల్లి అని మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా రిటర్న్ అయ్యామండి. కాకుంటే ఫుల్ సెల్ఫీలు దిగాను మా అత్తమ్మతోటి, అమ్మతోటి. వీళ్ళిద్దరు ఉంటే చాలు ఇంకా ప్రతి ఒక్కరు ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది.
చాలా బాగా అనిపించింది మేడారం. అంత చలి అక్కడ లేదండి బాబోయ్, ఆ చలి ఇక్కడే ఉంది మనకి. మేడారంలో పోయినాక ఏ చలి లేదు. అంత జంపన్న వాగులో చల్లి చన్నీటి స్నానాలు చేస్తున్నా కానీ చలి లేదు. ఒక్కసారి వెళ్ళి ఆ తల్లులను దర్శించుకోండి.